మీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవారందరికంటే గొప్పవాడు, బలవంతుడు. అంటే మీరు పొందుకున్నవాడు బలహీనుడు కాడు. ఎటువంటి వాడంట? బలవంతుడిని మీలో కలిగి ఉండి, కానీ ఆత్మీయతలు బలహీనంగా ఉంటున్నారు. ఈరోజు మన బలం ఏంటో తెలుసా? మనం పొందుకున్న ఆత్మ. మనం పొందుకున్న ఆత్మ పిరికి ఆత్మ కాదు. ఎటువంటి ఆత్మను పొందుకున్నాం? యెషయా పదకొండు రెండు, బలమునకు ఆధారముకు ఆత్మను పొందుకున్నావు. నమ్మిన వారు స్తోత్రం చెప్పాలి. అంటే బలహీనమైన ఆత్మను కాదు మనం పొందుకుంది. మనం పొందుకున్న ఆత్మ ఎటువంటి వాడంట? బలమైన పరిశుద్ధాత్మను మనం పొందుకున్నాం. ఆయన మంచి స్నేహితుడండి. నేను చెప్తా, ఇరవై సంవత్సరాల ఈ ఆత్మీయ యాత్రలో నాకు మంచి స్నేహితుడు ఎవరైనా ఉన్నారని అంటే పరిశుద్ధాత్ముడే. నన్ను తడతాడు, నన్ను లేపుతాడు ప్రార్థనకై, నన్ను పురుకొల్పుతాడు, పాపం జోలికి పోనివ్వడు, అది అది వద్దంటాడు, నా దగ్గరకు వచ్చి నన్ను అభ్యంతరపరుస్తాడు కొన్ని విషయంలో, అలా వద్దు, అలా ఉండమాక అంటాడు. అంటే నన్ను సరిచేయటానికి, నన్ను సరిదిద్దటానికి, నన్ను యేసయ్య దగ్గరికి చేర్చటానికి, ఒక సరి అయిన మార్గంలో నడవటానికి, మంచేదో చెడేదో తెలియని ఈ లోకంలో బ్రతుకుతున్న మనం, మన దృష్టికి మంచి అనిపిస్తూ అనిపించవచ్చేమో, కానీ దేవుని దృష్టికి ఏది మంచో ఆ మార్గాల గుండా నడిపించేవాడు ఉన్నాడు. ఆయన పేరు పరిశుద్ధాత్ముడు. హల్లెలూయా. ఆ ఆత్మదేవుడు సంఘములో క్రియ చేస్తున్న ఈ వేళ మనం పొందుకున్న ఆత్మను బట్టి మనం బలవంతులమై ఉందుము గాక. ఈరోజు మనం పొందుకున్న ఆత్మ బలహీనమైన వాడు కాడు, మనం బలవంతులం. ఎంతవరకు బలం వస్తుంది కొంతమందికి? కొంతమంది ఎప్పుడు చూసినా ఎవరో ఒకళ్ళు బలంగా కావాలి. ఒక మనిషిని బట్టి బలాన్ని తెచ్చుకుంటే ఆ మనిషి ఎంతకాలం ఉంటాడు చెప్పండి? నిజమే కదా. ఒక వ్యక్తి మీద ఆధారపడి వెళ్ళాలనుకుంటాడు ఒక వ్యక్తి, కానీ సదాకాలం ఉండడు కదా. బలహీనంగా ఉండాలా? హల్లెలూయా, హల్లెలూయా. జీవము గల దేవుని సేవకుడిగా అదే చెప్తున్నాను నేను. నువ్వు పొందుకున్న ఆత్మ బలహీనమైనది కాదు. నువ్వు ఎదుర్కొనే ఏ సమస్యనైనా నువ్వు దాటడానికి నువ్వు ఎదిగావు. ఇప్పుడు నీ జీవితంలో కలిగే ప్రతి పరిస్థితిని దాటడానికి నువ్వు ఆత్మలో ఎదిగావు. నీలో ఉన్నవాడు బలహీనుడు మాత్రం కానే కాదు. ఆయన నీలో ఉన్నాడు కాబట్టి ఆయన నీతో నీలో ఉండి ఆ సమస్యను ఆయనే నిన్ను దాటించునుగాక. గట్టిగా చెప్పాలి. అది ఏ సమస్య అయినా నీకు ఆలోచన ఇస్తాడండి, నీ నోటికి మాటనిస్తాడు, నిన్ను అడుగులు వేయిస్తాడు, నువ్వు నడవలసిన మార్గం నడిపిస్తాడు. కారణం, నువ్వు నేను పొందుకుంది బలహీనమైన ఆత్మను ఏమాత్రం కానే కాదు. హల్లెలూయా.